ఆ మహానగరంలోనూ దాని చుట్టుపక్కలున్న గ్రామాలు ఇళ్లు ఎటు చూసినా అగ్నికి ఆహుతవుతున్నాయి. వారి సుల్తాన్ ఆజ్ఞ ఇవ్వటంతో ఆ తురుష్కుల సేన చేత ఆ నగరం దాని చుట్టుపక్కల ప్రాంతాలను భస్మీపటలమవుతున్నాయి. దొరికిన కాడికి దొరికినంత ప్రజలు ఆస్తిని దోచుకుంటూ ఉన్నారు. దొరికిన ఆడదాన్ని అంతా చెరబడుతున్నారు. ఎటు చూసినా ఆ ప్రాంతమంతా అరాచకం తాండవం చేస్తోంది. ఆ కోటను ముట్టడించి ఎన్ని రోజులు ప్రయత్నించినా ఆ కోటను స్వాధీనం చేసుకోలేకపోతుండటంతో ఆ కోటలో ఉన్న మహారాజును లొంగదీసుకోవడానికి, అతడిని కోట నుండి బయటకు తీసుకొని రావడానికి వేరే మార్గం లేక ఇలా ఆ ప్రాంతంలోని చుట్టుపక్కల ప్రజలను హింసించడం మొదలుపెట్టారు వారు. ఆ తురుష్కుల చూపు నుంచి తప్పించుకొని ఒక పద్నాలుగేళ్ల బాలిక, పదునెనిమిదేళ్ల ఆమె అన్నయ్య పరిగెడుతూ ఉన్నారు. ఆ నగరంలో ఎటు చూసినా దోపిడీలు, మానభంగాలు అరాచకంగా చేస్తున్న ఆ సైనికుల కళ్లపడకుండా దాక్కుని దాక్కుని ఒక్కొక్క వీధిని దాటుకుంటూ ఎవరైనా తురుష్కు సైనికులు ఎదురుపడినప్పుడు వారి కంటపడకుండా కాసేపు సందుగొందులలో నక్కి దాక్కుంటూ ఆ నగరం నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. అలా వారు వెళుతుండగా ఆ వీధి చివర, పట్టుకోండ్రా వాళ్లను, వారి దగ్గరున్న నగలు ధనం లాక్కొని వారి ఇంటిని తగలబెట్టేయండి అని ఒక సైనికాధికారి తన సైనికులను పురమాయించాడు. వారు అలా ముందుకు ఉరకడం గమనించి ఆ దారి గుండా ఇప్పుడు వెళ్లడం క్షేమం కాదనుకున్నారేమో పాపం. ఆ అన్నా చెల్లెళ్ళిద్దరూ పక్కనే ఇళ్ల మధ్యనున్న సందులోకి దూరి దాక్కున్నారు. ఆ అలికిడి విన్న ఆ సైనికాధికారి ఆ అలికిడి వచ్చిన వైపు చిన్నగా నడవడం మొదలుపెట్టాడు. అది తెలియక ఆ సందులో శబ్దం రాకుండా నోటిని చేతివేళ్లతో అదిమిపెట్టి కళ్లనిండా నీళ్లు నింపుకొని ఏడుస్తున్న తన చెల్లెలిని సముదాయించడానికి అన్న ముందు తన కళ్లల్లో నీళ్లు తుడుచుకొని ఆ తరువాత ఆ అమ్మాయి కన్నీరు తుడుస్తూ, బాధపడకు చెల్లాయ్, ఈ గొడవల్లో అమ్మా నాన్న చనిపోతే ఏమి, నీకు నేనున్నాను, నా కంటికి రెప్పలా నేను నిన్ను కాపాడుకుంటానమ్మా. మరొక రెండు వీధులు దాటామంటే ఈ నగరం నుండి బయటపడొచ్చు, అటునుండటే ఎక్కడికైనా వెళ్ళిపోయి ఈ గొడవలు లేని చోట బతుకుదాం అని చెల్లెలి కళ్లల్లో నీరు తుడిచాడు. దాంతో ఆ చెల్లెలు ఏడుపాపింది. కాని చాలాసేపటి నుండి ఏడుస్తుండటం వల్ల వస్తున్న వెక్కిళ్లను ఆపుకోలేక ఇబ్బంది పడుతోంది. ఆ వెక్కిళ్ల శబ్దం విని ఎవరైనా అటు వస్తారేమో అని ఆ అన్నయ్య కంగారుగా అటు ఇటుగా చూస్తున్నాడు. అంతే, హఠాత్తుగా వారిద్దరున్న సందులో ఒక ముస్లిం వ్యక్తి ప్రత్యక్షమయ్యాడు. అతన్ని చూసి ఆ అన్నా చెల్లెళ్ళు భయంతో గట్టిగా అరిచేలోపే అతడు వారిద్దరి నోరు అదిమిపట్టి, ష్! అరవకండి, నిశ్శబ్దంగా నా వెంటరండి, మిమ్మల్ని సురక్షిత ప్రాంతానికి చేరుస్తాను అని చెప్పి ఇంతేసి కళ్ళు చేసుకొని భయంతో వణికిపోతున్న ఆ పిల్లల్ని సముదాయిస్తూ అన్నాడు ఆ ముసల్మాన్. ఆ పిల్లలకు అక్కడి పరిస్థితుల్లో ఆయన్ని నమ్మడం తప్ప మరొక దారి లేక అతడి వెంట ముందుకు నడిచారు. వారి అలికిడి విని ఆ సందు దగ్గరకు వచ్చిన ఆ సేనానాయకుడికి ఆ సందులో ఎవరూ కనబడకపోవడంతో అనుమానంతోనే వెనుతిరిగాడు. ఆ ముసల్మాన్ మాత్రం ఆ పిల్లలిద్దరినీ సైనికుల కంటపడనీయకుండా చాటుమాటుగా నడుస్తూ ఒక గృహంలోకి ప్రవేశించారు. హిందూ పిల్లలతో వచ్చిన తన భర్తను చూడగానే హసీనా బీబీ, ఎవరండి వీళ్ళు, ఇక్కడికెందుకు తీసుకొచ్చారు అని కాస్త భయపడుతూ అడిగింది. ఎందుకంటావేమిటే, ఢిల్లీ నుండి వచ్చిన ఆ ఉలూగ్ ఖాన్ సైన్యం కోటను స్వాధీనం చేసుకోలేక ఇక్కడి మహారాజును కోట నుండి బయటకు రప్పించేందుకు హిందువులను దొరికిన వారిని దొరికినట్టు చంపడం, చెరబట్టడం చేస్తున్నారు. పాపం పసిపిల్లలను కూడా వదలటం లేదు. నగరమంతా ఎటు చూసినా అల్లర్లు జరుగుతున్నాయి. మనం మహమ్మదీయులమనే ఏమో మన ఇంటి మీద ఎవరూ దాడి చేయడం లేదు. ఓ రెండు రోజులు ఈ పిల్లల్ని మన ఇంట్లో పెట్టుకుందాం, ఈ అల్లర్లు తగ్గాక పంపించేద్దాం అన్నాడు కాసింపీర్. ఎక్కడలేని దరిద్రాలు ఇంట్లోకి తెచ్చిపెట్టుకుంటారు దేనికండి? ఇలా హిందువుల పిల్లల్ని ఇంట్లో పెట్టుకున్నామని తెలిస్తే ఆ ఢిల్లీ సైనికులు మన ఇంటి మీద కూడా పడి ఇల్లు గుల్ల చేస్తే మనకు దిక్కేది అని కాస్త కటువుగా అన్నది హసీనా. అయ్యో అలా అనుకోకే, పాపం ఆ పసిపిల్లల ముఖం ఒకసారి చూడు. ఆస్తులను అయిన వారిని అందర్నీ పోగొట్టుకొని ఎంత దీనావస్థలో ఉన్నారో చూడు పాపం. రెండు రోజులు వారికి అన్నం పెడితే మనకు అల్లా ఇచ్చిన ఆస్తులు ఏమీ కరిగిపోవులే. ఆస్తులు పోయినా పర్వాలేదండి, ప్రాణాలు పోతే? అబ్బా, అలా ఏం జరగదులేవే, ఆ పిల్లలతో మనకు ఏ నష్టమూ రాదు అని కాసింపీర్ తన భార్యకు సర్ది చెబుతూ ఉండగా, మీరు మాకు ఇప్పటి వరకు చేసిన సాయం చాలు, మా మూలంగా మీరు అనవసరంగా ఇబ్బంది తెచ్చుకోకండి, మా రాత ఎలా ఉంటే అలా జరుగుతుంది, మేము వెళ్తాము అని ఆ అబ్బాయి తన చెల్లెలి చేయి పట్టుకుని పోదాం పద చెల్లి అని ఆ ఇంటి నుండి బయటకు బయలుదేరాడు. పాపమే, వారి మీద జాలి చూపించవే అన్నట్టు కాసిం తన భార్య అయిన హసీనాకు కళ్ల సైగ చేసి చెప్పాడు. ఆగండి అని హసీనా అరవటంతో వాకిలి దాటపోతున్న అన్నా చెల్లెళ్ళు ఒక్క క్షణమాగి వెనక్కి తిరిగి చూశారు. బయట పరిస్థితి బాగోలేదని ఆయన చెబుతున్నారు కదా, బయట అల్లర్లు తగ్గే వరకు ఇక్కడే ఉండండి అని కొంచెం కోపంతోనే అన్నది. ఆమె ఆ మాట అనగానే కాసిం కాస్త సంతోషపడి ఆ అన్నా చెల్లెళ్లను చెరొక చేత్తో పట్టుకుని, మా ఆవిడ ఇక్కడ ఉండమని చెప్పింది కదా, ఇంక మీరు బయటకు వెళతాము అన్నా లేదా నేను పొమ్మన్నా మా ఆవిడ చెప్పే వరకు బయటకు వెళ్ళలేరు, కానీ ఇక లోపలికి పదండి అని వారిని తన గదిలోకి తీసుకుని వెళ్ళబోతుండగా, ఆగండి అని హసీనా అరవటంతో మళ్లీ ఏమి పిడుగు వార్త చెబుతుందో అని ఖాసిం అలాగే నిలబడి తన భార్య ఏం చెబుతుందా అని ఉత్కంఠతో ఆమెను చూస్తున్నాడు. ఇదిగో ఈ పిల్లలు బయట అల్లర్లు తగ్గే వరకు బయటకు ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరికీ కనబడకూడదు కూడా. మీరసలు మీ గది దాటి బయటకు రాకూడదు. మీకు కావాల్సినవన్నీ నేనే ఆ గదికి అందిస్తాను, అర్థమైందా అని హసీనా అనటంతో ఖాసిం దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి హమ్మయ్య ఇంతేనా అని మనసులో అనుకొని, వాళ్లను నా గది నుండి అస్సలు బయటికి రానియను అని తన భార్యకు సర్ది చెబుతూ ఆ పిల్లలను తన గదిలోకి తీసుకుని వెళ్ళాడు ఖాసిం. బాధపడుతున్న ఆ పిల్లలను కాస్త సముదాయించి కన్నీరు తుడిచి వారికి స్నానం చేయించి తన పిల్లల బట్టలు వేసుకోమని ఖాసిం ఆ అన్నా చెల్లెళ్లకు ఇచ్చాడు. అలవాటు లేని ఆ వస్త్రాలు వేసుకుని వారిద్దరూ ఒకరినొకరు వింతగా చూసుకున్నారు. ఈలోపు ఒక పెద్ద గిన్నెలోకి గోధుమ రొట్టెలు కూర వేసుకుని వచ్చి, ఇదిగో ఎప్పుడు తిన్నారో ఏమిటో ఈ రొట్టెలు తినండి అని ఆ పాత్ర వారికి అందించింది హసీనా. అంత పెద్ద పాత్రలో వేసుకొచ్చిన రొట్టెలు చూసి ఆ అన్నా చెల్లెళ్ళు కాస్త ఆశ్చర్యంగా చూసి, అమ్మా ఇన్ని రొట్టెలు మేం తినలేము అని ఆ అబ్బాయి అన్నాడు. ఇవి మీకు మాత్రమే కాదు మా పిల్లలకు కూడా అంటూ హసీనా తన పిల్లలను వరుసగా పిలిచింది. వివిధ వయసు కలిగిన తొమ్మిది మంది పిల్లలు అక్కడికి చేరుకున్నారు. వారిలో పెద్దబ్బాయి పేరు మాత్రం వవ్వాలి సాహెబ్. ఆ పేరొకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకున్నాడు. వారందరూ వచ్చి ఆ పాత్ర చుట్టూ కూర్చొని తినటం ప్రారంభించారు. వారితో పాటు అన్నా చెల్లెళ్ళు కూడా తినటం మొదలుపెట్టారు. ఇంతకీ మీ పేర్లేమిటి అని హసీనా అడగటంతో, నా పేరు ప్రతాప్ అని అబ్బాయి, నా పేరు గౌరీ అని అమ్మాయి చెప్పింది. ఎవరికైనా ప్రాణం మీదికొస్తే ముందు మనం పిల్లల్ని మనల్ని రక్షించుకోవాలి అనుకుంటాం. ఆ తరువాత ఎవరినైనా మీరు ఈ ఇంట్లోకి రావటం వల్ల మాకు మా పిల్లలకు ఏం సమస్యలొస్తాయో అని భయపడి మిమ్మల్ని ఇంట్లోకి రానియటానికి ఇష్టపడలేదు. కానీ మీ పరిస్థితి చూసి మీరు కూడా మా పిల్లల్లాంటి వారే కదా, ప్రాణాపాయ స్థితిలో ఉంటే కాపాడకపోతే మనుషులై పుట్టి ఏం ప్రయోజనం అనిపించింది. అందుకే కాసేపు ఆలోచించి మిమ్మల్ని ఇంట్లోకి తీసుకున్నాను. చూడండి పిల్లలు, ఈ గొడవలు సద్దుమణిగే వరకు మీరు అస్సలు ఇంటి నుండి బయటకు రాకండి. ఇదిగో ప్రతాప్, నువ్వు ఎప్పుడూ నీ తల మీద ఈ కుళ్ళాయి పెట్టుకో. ఇదిగో గౌరీ, నువ్విక్కడున్నన్ని రోజులు నీ ముఖానికి ఈ బుర్ఖా వేసుకుని ఉండు. ప్రతాప్, నీ పేరు వలీ సాహెబ్. గౌరీ, ఎవరైనా నీ పేరు అడిగితే అయేషా అని చెప్పు. ఇక్కడున్నన్ని రోజులు నా పిల్లలతో పాటు ఉండండి. ఈ గొడవలన్నీ సద్దుమణిగాక మీ వారెవరైనా ఉంటే వారి దగ్గరకు వెళ్దురు కాని అని హసీనా చెప్పింది.
మా వాళ్ళు ఎవరూ లేరమ్మా. మా అమ్మా నాన్న ఈ గొడవల్లో చనిపోయారు. బంధువులంతా ఈ నగరం విడిచి పారిపోయారు. ఎవరు ఎక్కడున్నారో తెలియదు అని గౌరీ కన్నీరు పెట్టుకుంది. గౌరీ కళ్లల్లో నీరు చూడగానే అనుకోకుండా ప్రతాప్ కళ్లల్లో కూడా నీళ్లు తిరిగాయి. అయ్యో పాపం, సరే బాధపడకండి. అల్లర్లు తగ్గాక ఏం చేయాలో మీ గురించి ఆలోచిద్దాం. అప్పటి వరకు ప్రశాంతంగా ఉండండి అని హసీనా గౌరీ కన్నీరు తుడిచింది. మీకు తోడుగా మేమున్నాం కదా, భయపడకండి అని వవ్వాలి ప్రతాప్ను ఓదార్చాడు. దాంతో ఆ అన్నా చెల్లెళ్ళిద్దరూ కాస్త స్థిమితపడ్డారు. ఆ రోజు రాత్రి అలా కాస్త ప్రశాంతంగా గడిచింది. ఆ మరుసటి రోజు మధ్యాహ్నం బయట నుండి ఇంటికి వచ్చిన ఖాసిం, హసీనా, మన మహారాజును ఢిల్లీ సైన్యం బందీగా పట్టుకొని ఢిల్లీ చెరసాలలో వేయడానికి తీసుకుని వెళ్లారంట. యుద్ధం ముగిసింది అనుకుంటున్నాను. ఇక కొద్ది రోజుల్లోనే ఇక్కడ అల్లకల్లోల పరిస్థితులు అదుపులోకి రావచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పాడు. అది విని హమ్మయ్య, మొత్తానికి యుద్ధం ముగిసిందన్నమాట అని హసీనా కాస్త సంతోషంగా అంది. కాని మహారాజు లొంగిపోయాక ఆ నగరంలో శాంతిభద్రతల పరిస్థితి ఇంకా దిగజారింది. ఢిల్లీ సైనికులు విజయోత్సాహంతో తప్పతాగి తలకెక్కిన మదంతో నగర వీధుల్లో తిరుగుతూ ఏ అమ్మాయి కనబడినా చెరబడుతున్నారు. ఢిల్లీ సుల్తాన్చే గెలవబడిన మన నగరం యొక్క పాత పేరు తొలగించి సుల్తాన్పూర్ అని కొత్త పేరు పెట్టారు. ఆ నగరాన్నింకా అదే పేరుతో పిలవాలని హుకుం జారీ చేశారు. నగర పరిస్థితులు మరింత దిగజారటంతో హసీనా తన భర్త ఖాసింను కూడా బయటకు వెళ్లనీయలేదు. బిక్కుబిక్కుమంటూ ఇంట్లోనే కాలాన్ని భారంగా వెల్లదీస్తుండగా ఆ రోజు రాత్రి ఎవరో బయట నుండి తలుపులు తెరవమని బాదుతున్నారు. అది విని హసీనా తన పిల్లలందరినీ రెండు చేతులతో చాచిపట్టుకుని భయంతో వణకసాగింది. తలుపులు తెరుస్తారా లేక బద్దలు కొట్టుకొని లోపలకు రమ్మంటారా? బయట ఉన్నవారు ఇలా అరుస్తుండటంతో హసీనా వారిస్తున్నా వినకుండా ఖాసిం, ఏం కాదుండు, వారితో నేను మాట్లాడతాను అని నెమ్మదిగా వెళ్లి తలుపు తెరిచాడు. తలుపు తెరవగానే బయట ఉన్న సైనికులు ఖాసింను తోసుకుంటూ ఆ ఇంట్లోకి ప్రవేశించి వారు ఇల్లంతా కలియతిరుగుతూ ఎవరికోసమో వెతుకుతూ ఉన్నారు. మీకు ఎవరు కావాలండి? ఎవరికోసం వెతుకుతున్నారు అని ఖాసిం వారిని ప్రశ్నించాడు. బందీ అయిన మహారాజు కొడుకును కొంతమంది సేనానాయకులు మా సైన్యం మీద దాడి చేసి విడిపించుకొని తీసుకెళ్లిపోయారు. వారికోసం వెతుకుతున్నాం, పక్కకు తప్పుకో అని వారి సేనానాయకుడు నిర్లక్ష్యంగా బదులు చెప్పాడు.
నమ్మండి, అలాంటి వారు ఎవరూ ఇక్కడకు రాలేదు అని ఖాసిం చెప్పగా, అది తేల్చాల్సింది మేము అని సేనానాయకుడు చెప్పాడు. సైనికులు ఇళ్లంతా కలియదిరిగి ఇక్కడ ఎవరూ లేరు సేనాని అని సేనానాయకుడికి చెప్పడంతో అందరూ అక్కడి నుండి బయటకు వెళ్తూ, జాగ్రత్త, హిందువులకు ఎవరికైనా ఆశ్రయమిచ్చావంటే మనోడివే అని కూడా చూడను, జాగ్రత్త అని హెచ్చరించి ద్వారం దాకా వెళ్లిన సైనికాధికారి ఒక్క క్షణమాగి వెనక్కి తిరిగి చూశాడు. హసీనా చుట్టూ ఉన్న పిల్లల్లో అతడి దృష్టికి ఏదో లోపం కనబడింది. అతడు నేరుగా బుర్కా ధరించి ఉన్న గౌరీ దగ్గరకు వెళ్ళి, నీ పేరేమిటి అని ఉర్దూలో అడిగాడు. దాంతో అప్పటికే భయపడుతూ ఉన్న ఆ పాప మరింత భయపడుతూ హసీనాను మరింత గట్టిగా హత్తుకుంది. నీ పేరేమిటి అని ఆ సైనికాధికారి పళ్ళు కొరుకుతూ మరొకసారి గౌరీని అడిగాడు. గౌరీ భయపడి నోరు తెరవకపోవడంతో హసీనా కాస్త వణుకుతూ తన పేరు అయేషా అని చెప్పింది. దాంతో ఆ సైనికాధికారి హసీనా చెంపమీద గట్టిగా కొట్టి, ష్! బుర్కా వేసి దాచేస్తే ఆ అమ్మాయి హిందువని నేను కనిపెట్టలేననుకున్నావా? బుర్కా వేశావు సరే, ఆ అమ్మాయి నుదుట మీద ఉన్న చిన్న కుంకుమ బొట్టు తుడవటం మర్చిపోయావేమి అన్నాడు. దెబ్బ తగిలిన చెంప నిమురుకుంటూ హసీనా గౌరీముఖం వంక చూసింది. నిజమే, బుర్కాలో కళ్ళు కనబడేందుకున్న సందులో నుంచి ఆమె నుదుట మీద ఉన్న తిలకం బొట్టు కాస్త అస్పష్టంగా కనపడింది. అది గమనించినందుకు తనలో తననే తిట్టుకుంది. అరే, ఈ హిందూ అమ్మాయిని అనుభవించి చంపేయండి అని ఆ సైనికాధికారి తన సైనికులను ఆజ్ఞాపించాడు. అతడు చెప్పినట్టు చేయడానికి సైనికులు ముందుకు కదిలారు. అప్పటి వరకు మౌనంగా ఉన్న ప్రతాప్ ఒక్కసారిగా ముందుకి వస్తున్న సైనికుల మీదకు దూకాడు. ఆ క్షణమే వవ్వాలి కూడా ప్రతాప్కు తోడుగా నిలబడి సైనికుల మీదకు దాడికి దిగాడు. వారు పిల్లలు కావడంతోనూ యుద్ధానుభవం లేకపోవడంతోనూ తొందరగానే అలసిపోయి ఆ సైనికులకు బందీలుగా చిక్కిపోయారు. దాంతో ప్రతాప్ గౌరీలతో పాటు ఆ కుటుంబంలో ఉన్న వారందరినీ బంధించి వీధిలోకి లాక్కొచ్చి పడేశారు. దాంతో ముస్లింలు అధిక సంఖ్యలో ఉండే ఆ వీధిలో జనాలు పోగయ్యారు. వీధి మధ్యలో కట్టిపడేసిన ఆ కుటుంబాన్ని చూపిస్తూ ఆ సైనికాధికారి అక్కడ పోగైన జనంతో, చూశారుగా, హిందువులను వారికి రక్షణ కల్పించిన వారిని కూడా ఎవ్వర్ని వదలడు ఈ ఖుస్రాఖాన్. మీ ఇళ్లల్లో ఇంకా ఎవరికైనా హిందువులకు రక్షణ కల్పించుంటే మీకు మీరుగా స్వచ్ఛందంగా వారిని మాకు అప్పగిస్తే బాగుంటుంది. లేదా వారిని నేనే కనిపెట్టానంటే వారితో పాటు మీకు కూడా శిక్షలు కఠినంగా ఉంటాయి. నేను వంద అంకెలు లెక్క పెట్టేలోపు ఇక్కడ మీ రక్షణలో ఉన్న హిందువులందరూ నా ముందుండాలి. లేదంటే నా కత్తికి అందర్నీ బలిస్తాను అంటూ ఖుస్రూఖాన్ అంకెలు లెక్కబెట్టడం మొదలుపెట్టాడు.
మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది. త్వరలోనే మరొక వీడియోతో మీ ముందుకు వస్తాము.